22:40 23:40 पर रवाना होगी। For the kind attention of passengers, train number.
Hello అందరికీ నమస్తే, welcome to Sandeep the explorer YouTube channel. నేనైతే మంచిగా ఉన్నా, మీరందరూ ఎట్లున్నారు? మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. మనం అనౌన్స్మెంట్ చూపెట్టిన తర్వాత, ట్రైన్ చూపెట్టిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం అనే కదా మీ డౌట్. మనమైతే ఈరోజు సీమాంధ్ర ప్రాంతంలోని ఒక అద్భుతమైన లొకేషన్ అయితే చూపెట్టడానికి అయితే వెళ్తున్నాం. ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం అనగానే నాకైతే కొబ్బరి తోటలు, చెరుకు తోటలు, అరటి తోటలు, పచ్చని పొలాలు అయితే ఎక్కువగా గుర్తొస్తాయి. ఇక్కడ చాలా వరకు సినిమాలు షూటింగ్ జరుగుతాయి అంటే ఎందుకు ఇక్కడ సినిమాలు షూటింగ్ జరుగుతాయి అని అనుకున్నా. బట్ మనం కెమెరా తీసుకొని ఎట్ సైడ్ నుండి షూట్ చేసినా కూడా అందంగానే కనబడుతుంది. ఇంకా ఇప్పటిదాకా లైఫ్లో ఎప్పుడు బీచ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి మన వీడియో కింద. ఇంకా మనకున్నదే ఒక లైఫ్, కరోనా లాంటిది ఏదో మళ్ళీ ఒకటి వచ్చిందనుకో జీవితాలు ఆగమాగమైపోతాయి. లైఫ్లో కంపల్సరీ బీచ్ను ఒక్కసారైనా విజిట్ చేయాలి. ఎవ్రీ పర్సన్ లైఫ్లో బీచ్ని అయితే కంపల్సరీ చూడాలి. సో మనకు బీచ్ అనగానే హైదరాబాద్ నుండి చెన్నైయో, ముంబయో, లేకపోతే గోవానో, లేకపోతే కేరళనో ఎక్కడికో అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు. జస్ట్ మన హైదరాబాద్కి 300 కిలోమీటర్ల దూరంలో ఒక అద్భుతమైన బీచ్ ఉంది, అదే chirala beach. ఈరోజు నేనైతే చీరాల బీచ్ని ఎక్స్ప్లోర్ చేయడానికైతే వచ్చాను. నేను నైట్ 11 o'clock సికింద్రాబాద్లో బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి 7 అయింది. సో మనకి ఈ మధ్య కాలంలో ఈ చీరాల రైల్వే స్టేషన్లో టైగర్ నాగేశ్వరరావు సినిమా కూడా షూటింగ్ జరిగిందంట. కనిపిస్తున్నది అయితే చీరాల రైల్వే స్టేషన్ ముఖద్వారం ఇది. సో మనకు బయటికి రాగానే ఆ కెమెరా పట్టుకొని షూట్ చేసినప్పుడు నిజంగా ఒక విషయం చెప్పాలి, ఎంత క్లీన్గా ఎంత నీట్గా ఉంది అసలు చీరాల సిటీ. నిజంగా అసలు సూపర్బ్ అనిపించింది. సో ఇంకా మేము అక్కడి నుంచి మళ్ళీ బీచ్కి అయితే మా ప్రయాణాన్ని స్టార్ట్ చేసినాం. సో మేము అక్కడ నుండి బీచ్ మనకు దాదాపుగా ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేమేమనుకున్నామంటే మనకు సన్ రైజ్ చూపెడదాం అని అనుకున్నాం. బట్ మేము రీచ్ అయ్యేసరికి 7 అయింది. మళ్ళీ ఈ ఎండాకాలంలో అంటే తొందరగా సూర్యుడు ఉదయిస్తాడు కదా. సో ఇంకా మేము సన్ రైజ్కి అందేలా అయితే లేము. ఇలాంటి అద్భుతమైన కంటెంట్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. సో వీడియో కొంచెం లెంత్గా ఉంది, బట్ ఇందులో కంటెంట్ ఉంది కాబట్టి సో నేను ఎక్కువగా టైం తీసుకోవాల్సి వచ్చింది. సో వీడియో అయితే కంపల్సరీ ఫుల్ చూడండి.
అన్నా రైట్ అన్న.
ఇంకా అన్నకు రైట్ చెప్పి మేము అలా ముందుకెళ్తున్నప్పుడు ఒక చాయ్ బండి కనబడ్డది. సో పొద్దు పొద్దున్నే ఒక చాయ్ తాగి ఇంకా డేనైతే స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యి మేమైతే చాయ్ తాగినాం ఆడ.
అందరికీ నమస్కారం, welcome to Sandeep the explorer YouTube channel. ఈరోజు మనమైతే హైదరాబాద్ నుండి అతి సమీపంలో ఉన్న ఒక బీచ్ని అయితే విజిట్ చేయబోతున్నాం. హైదరాబాద్ నుండి అతి సమీపంలో మనకు బీచ్ ఎక్కడ ఉందని చెప్పి చాలామంది అనుకుంటారు, బట్ 350 కిలోమీటర్ల దూరంలో అయితే మనకు ఒక అద్భుతమైన బీచ్ ఉంది. సో ఈరోజు మేమైతే చీరాల బీచ్ని అయితే విజిట్ చేయబోతున్నాం. అండ్ హైదరాబాద్ నుండి మేము దాదాపుగా 11 గంటల ప్రాంతంలో నైట్ ట్రైన్లో అయితే బయలుదేరాం. దాదాపుగా 7 గంటల మార్నింగ్ 7 గంటలకైతే మేము చీరాలలో దిగినాం. అక్కడ నుండి బై ఆటో ఒక దాదాపుగా ఒక 10 కిలోమీటర్స్ ఇక్కడికి ఒక 30 మినిట్స్లో అయితే మేము బీచ్ని రీచ్ అయ్యాం. సో బీచ్లో ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, బీచ్ ఎలా ఉంది, బీచ్ అందాలకు సంబంధించిన అన్నీ మేమైతే మీకు క్షుణ్ణంగా చూపెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాం.
నాకెందుకో అడవులన్నా సముద్రం అన్నా చాలా ఇష్టం. ఎందుకంటే ఈ అడవిలో మనకు చాలా ప్రశాంతతగా ఉంటుంది. అండ్ అలాగే ఈ సముద్రం ముందు కూర్చొని ఆ సముద్రపు అలల్ని చూస్తున్నప్పుడు మనకైతే అసలు ఒక రకమైన ప్రశాంతత దొరుకుతుంది. అది మైండ్ రిలాక్స్ అవ్వచ్చు, బాడీ రిలాక్స్ అవ్వచ్చు. సో మనకు సముద్రాన్ని చూస్తున్నప్పుడు ఆ అలల్ని, ఆ సూర్యుడిని, ఆ బీచ్ ఒడ్డున కూర్చొని చూస్తున్నప్పుడు, ఆ శబ్దాలను వింటున్నప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మైండ్కి కానీ బాడీకి కానీ. నేను ఎప్పుడైనా లైఫ్లో లోగా ఫీల్ అయితే నేను ఒక్కడనే ఎవరికి చెప్పా పెట్టకుండా వచ్చి ఇక్కడ సముద్రం ముందు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, డే స్టార్ట్ నుండి డే ఎండ్ వరకు కూర్చున్న రోజులు కూడా ఉన్నాయి. అది నిజంగా హీల్ అవుతాం, చిల్ అవుతాం, అద్భుతం అని చెప్పాలి. బీచ్ అనేది ఒక డిఫరెంట్ వైబ్. సముద్రాన్ని చూడగానే సాహిత్యం గుర్తురావడం, సముద్రాన్ని చూడగానే ఫిలాసఫీ గుర్తురావడం. నాకైతే సముద్రం చూడగానే ఫిలాసఫీ కానీ సాహిత్యం కానీ అయితే నాకు ఎక్కువగా గుర్తొస్తాయి. నాకు సముద్రం అనగానే ముఖ్యంగా గుర్తుకొచ్చేది పూరి జగన్నాథ్ గారు, శ్రీశ్రీ గారు అండ్ దాంతోపాటు వివేకానంద గారు. పూరి జగన్నాథ్ గారు తను రాసుకునే సినిమా కథలన్నీ బీచ్ ఒడ్డున కూర్చొని మనకు రాసుకుంటారు. అది థాయిలాండ్లోని బ్యాంకాక్లో అయితే మనకు రాసుకుంటారు, అందరికీ తెలుసు. అండ్ శ్రీశ్రీ గారి కవిత ఒకటి గుర్తొస్తుంది నాకు సముద్రాన్ని చూడగానే. ఇంకా సముద్రం అనగానే నాకు శ్రీశ్రీ గారి కవిత ఒకటి గుర్తుకొస్తుంది. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడు, అది చేతకాకపోతే పాకుతూ పో, అంతేగాని ఒకే చోటలా కదలకుండా ఉండిపోకు.
దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్ళు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగలిగే సత్తా నీది. అలాంటిది ఇప్పుడొచ్చిన ఆ కాస్త కష్టానికే తలంచేస్తే ఎలా? ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితుడొకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలా? అనుకున్నది సాధించాలని నీలో కసికసిగా ప్రవహిస్తుందే ఆ నెత్తురుతో సహా ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. సృష్టిలో చలనం ఉన్నది, ఏది ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసికసిగా ప్రవహిస్తుందే ఆ నెత్తురుతో సహా ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంకెళ్ళను తెంచేసుకో. పడ్డ చోటు నుండి పరుగు మొదలు పెట్టు. శ్రీశ్రీ కవితల్లో నాకు ముఖ్యంగా ఇది అయితే ఎక్కువ ఇష్టం. అండ్ దాంతోపాటు మనకు వివేకానంద గారి ఒక కోట్ అయితే ఉంటుంది, కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు పడినా లేస్తున్నందుకు అని చెప్పి స్వామి వివేకానంద గారు అయితే చెప్పారు. ఈ కోట్ అయితే నా లైఫ్లో నాకు ఎంతో ఎనర్జీని ఇచ్చింది. ఎందుకంటే ఈ కొటేషన్ 2 లైన్లే అయినా కూడా దీన్ని అర్థం చేసుకుంటే జీవితంలో గెలుపులు ఓటములు సహజం అని చెప్పి గ్రహించగలుగుతాం. సముద్రం అనగానే నాకు మా పూరి గారు అండ్ శ్రీశ్రీ గారు అండ్ వివేకానంద గారి కోటు గుర్తు రాకుండా అసలు ఏముండదు.
మనమైతే చీరాల బీచ్లో ఉన్నాం. చీరాల బీచ్లో మనకు అద్భుతమైన వ్యూ ఉంది. ఆ వ్యూని ఫొటోస్ తీయడానికి మనకైతే రాము బ్రదర్ గారు ఉన్నారు. సో రాము బ్రదర్ గారి మాటల్లో ఇక్కడ రోజుకి ఎంతమంది ఫోటోలు దిగుతుంటారండి అంటే మీ దగ్గర?
సుమారుగా ఒక 100-200 మంది దిగుతారన్న.
ఓకే, మీరు ఎంత ఛార్జ్ చేస్తుంటారు?
ఫోటోకి వచ్చి 30 రూపీస్. అండ్ డాక్యుమెంట్స్ కూడా కొడతాం, మొబైల్ కావాలితే PDF file.
So okay, super, చాలా రీజనబుల్ ఉంది నిజంగా. ఒకవేళ ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా చీరాల వస్తే రాము బ్రదర్ దగ్గరికి రండి, ఫొటోస్ తీసుకోండి రాము బ్రదర్ దగ్గర.
ఇలాంటి లొకేషన్స్లో కూర్చుని కవిత్వం రాయటం ఏంటి, ఫిలాసఫీ కూడా చెప్పచ్చు లైఫ్లో. ఎందుకంటే చాలా గొప్ప గొప్ప వాళ్ళకి సంబంధించిన అంటే విషయాలన్నీ సముద్రంతో అయితే ఖచ్చితంగా సంబంధించి అయితే ఉంటాయి. మనం సముద్రం అంచున ఏది చూసినా కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఎందుకంటే మన లైఫ్లో ఇప్పటిదాకా ఎక్స్పీరియన్స్ చేయింది ప్రతి టైం చాలా కొత్తగా అనిపిస్తుంది.
బీచ్లో మనకైతే కొంతమంది స్థానికులు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేశాం. సో మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
నర్సాపేట అన్న మాది.
నర్సరావుపేట నుండి వచ్చారు. మీరు ఎంతమంది వచ్చారు?
నలుగురు వచ్చామన్న.
నలుగురు వచ్చారు. ఫ్రెండ్సా ఫ్యామిలీయా?
ఫ్యామిలీ ఫ్రెండ్సే.
ఫ్యామిలీ ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
ఫ్యామిలీ ఫ్రెండ్స్తో అయితే రావడం జరిగింది. సో మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారన్న?
సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నాం అన్న.
చాలా.
బీచ్లో అడల్ట్స్ కానీ కిడ్స్ కానీ గుర్రం ఎక్కాలని ఉంటే మాత్రం మనకి ఇలాంటి గుర్రాలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక 2-3 కనబడ్డాయి. సో మనకు గుర్రం ఎక్కే అది కూడా ఉంది ఇక్కడ.
అన్న వీటిని ఏమంటారు అన్న?
ATV super bull.
Okay, ఇది అంటే మీరు పర్ రైడ్కి అంటే అక్కడ దాకా తీసుకెళ్తున్నారు కదా, అక్కడ దాకా తీసుకెళ్ళి వచ్చిన రైడ్కి ఎంత తీసుకుంటారు?
మనిషికి 150 తీసుకుంటాం.
ఓకే, అయితే మనకు ఇక్కడ చీరాల బీచ్లో మనం బీచ్ని చూడడమే కాకుండా ఇలాంటి బైక్స్ మీద మనం ఒక డిఫరెంట్ థ్రిల్ని అయితే ఎక్స్పీరియన్స్ చేయడానికి అయితే ఉంది. సో చీరాల వచ్చినప్పుడు కంపల్సరీ ఈ బైక్స్ని అయితే ఎక్కండి.
నేను వీడియోలో వీళ్ళతో మాట్లాడిస్తున్నా కదా, అది ఏ ప్రమోషన్ కాదు, ఎందుకంటే వీళ్ళ ఉపాధి బతుకుదెరువు అనేది అదే కాబట్టి వాళ్ళు మనం ప్రమోట్ చేయాలి తప్పకుండా. ఇంకా జనాలతో అయితే చిట్చాట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను సముద్రం లోనకైతే వెళ్ళాను. ఇంకా నేను సముద్రం లోపలికి వెళ్తూ సముద్రంతో ఆడుకోవడానికైతే సిద్ధంగా ఉన్నాను. నేను నా వర్క్ ప్రెజర్స్, నా work tensions, life tensions, problems, లైఫ్లో సఫర్ అవుతున్నవి, లైఫ్లో అసలు ఇవన్నీ మర్చిపోయి, లైఫ్నే మర్చిపోయి సముద్రం దాని ముందు నేను ఒక పసిపిల్లల్లా అన్నీ మర్చిపోయి నేనైతే ఆడుకోవడానికి వచ్చాను.
ఫైనల్లీ మనం అయితే చీరాల బీచ్ అయితే రీచ్ అయినాం.
మేము ఆడుకుంటుంటే సముద్రం నుంచి ఒక పడవ అయితే ఒడ్డుకైతే చేరుకుంది. అంటే ఏదో అయితే తీసుకొచ్చారు. తర్వాత మళ్ళీ తిరిగి లోపలికైతే వెళ్ళిపోయింది. అలలకి ఎదురు ఈదడం అంటే ఇదేనేమో బహుశా, ఎందుకంటే బోట్ వస్తున్నప్పుడు ఏ ఇబ్బంది లేకుండా సునాయాసంగా వచ్చేసింది. బట్ రిటర్న్ వెళ్తున్నప్పుడు వాళ్ళు దాదాపుగా ఒక 15 నిమిషాలు దాదాపుగా కష్టపడ్డారు. వాళ్ళు ముందుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు, సముద్రం నుంచి అలలు వస్తున్నాయి. సో అలలకి ఎదురుగా వెళ్ళడం అనేది చాలా కష్టమైంది. అంటే మనకు పెద్దవాళ్ళు అంటారు కదా, అలలకి ఎదురు ఈదడం అని చెప్పి ఒక సామెత కూడా ఉంటుంది అనుకుంటా, నాకైతే తెలీదు. బట్ నా కళ్ళ ముందు అయితే అది చూశాను నేను. అలలకి ఎదురీగడం అనే ఒక దృశ్యాన్ని అయితే నేను నా కళ్ళతో చూశాను. కొన్నిసార్లు మనం ఏం చేయకుండా ప్రకృతిని అలా చూస్తూ ఉండిపోయినా కూడా మనం ఎంతో నేర్చుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఒక బోట్ అయితే ఒడ్డుకు చేరుకుంది. ఇప్పుడు ఈ బోట్ అయితే ఫుల్గా చేపలతో అయితే ఒడ్డుకు చేరుకుంది. ఒక్కొక్క చేప దాదాపుగా కింటన్నర ఉంది, అంటే దాదాపుగా 150 kgs ఉంది. చాలా పెద్ద పెద్ద చేపలు ఇవి. వాళ్ళు చేపలు లోడ్ చేస్తుంటే నేను వీడియో తీసుకుంటున్నప్పుడు మీరు వచ్చి హెల్ప్ చేయొచ్చు అని చెప్పారు. సో వెంటనే నేనైతే వెళ్ళి వాళ్ళకైతే హెల్ప్ చేశా. నేను ఈ ఒక్క చేపే కాకుండా మళ్ళీ తర్వాత ఆ బోట్లోకి వెళ్ళి ఆ బోట్లో ఉన్న అన్ని చేపలు నేనైతే లోడ్ చేయడానికి వాళ్ళకైతే హెల్ప్ చేశాను. ఫోటోలు తీసుకోవడానికి చుట్టూ చాలామంది జనాలు అయితే వచ్చారు. సో ఒక్కొక్క చేపని ఎత్తి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నప్పుడు ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి, ఇలా చేయాలి అని చెప్పి వాళ్ళైతే నా మీద కేరింగ్ తీసుకొని వారి సూచనలు సలహాలు అయితే చెప్తున్నారు. వారి జాగ్రత్తలు సూచనలు అయితే తీసుకొని నేనైతే వాళ్ళకి హెల్ప్ చేశాను. ఈ చేపలు పేరేంటంటే ఈ చేపల పేరు సుర చేప అంట. ఇది చెన్నైకి ఎక్స్పోర్ట్ అవుతుందంట, ఇక్కడి నుంచి వెళ్ళి చెన్నైకి వెళ్తుందంట. సో ఇక్కడ మనకు ఓడరేవు అనేది ఉంది. ఇక్కడ ఎక్కువగా మత్స్యకారులు దాదాపుగా 5-6 వేల మంది మత్స్యకారులు అయితే ఇక్కడ ఉంటారంట. ఇక్కడ ఒక ఫిష్ మార్కెట్ కూడా ఉంది, దీని పక్కనే ఒక ఫిష్ మార్కెట్ కూడా ఉంది. ఫ్రెష్గా చేపలు కావాలంటే తక్కువ ధరలో అయితే ఇక్కడ దొరుకుతాయి. లోడెత్తడం పూర్తయ్యాక నేను వీళ్ళకి చేసిన హెల్ప్కి నాకైతే వీళ్ళు ఒక చేప గిఫ్ట్గా అయితే ఇచ్చారు. సో నేనైతే అది ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఆ చేపను తీసుకెళ్ళి ఇప్పుడు ఎక్కడ వండాలి, ఏం చేయాలి.
కొనగలిగాము. కానీ చేప టేస్ట్ ఎట్లా ఉండదు చెప్తే తిన్నాక చెప్పగలం. అన్న ఛానళ్ళకు ఇట్లా ఫిష్ వల్ల మాకు ఇది పరిచయం అయ్యాడు. అన్న ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి జర మంచిగా చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మేము సముద్రానికి వచ్చాం ఫ్రెండ్స్.
ఓకే,
అన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్.
ఊపు కొట్టండి.
మనకైతే ఒక బామ్మగారు అయితే ఇక్కడ మనకు రొయ్యలు అమ్ముతున్నారు. ఎట్లా
ఈ 120 పావు, ఇది 100, ఇది 100, ఇది 100,
ఇది ఈ రొయ్య పొట్టు? ఏం చేపలు?
ఇది 100 పావు, ఇది 100 పావు,
పావు. ఓకే, సో మనకు న్యాచురల్గా ఇక్కడ సముద్రంలో పట్టినటువంటి చేపలు ఇవి, చెరువులో చేపలు కాదు.
ఇది 100 పావు.
సో న్యాచురల్గా దొరికేటువంటి చేపలు, కంగ చేపలు.
చేపలే.
ఇవి తిన్నప్పుడు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి.
ఇక్కడ మనకు పచ్చి చేపలే కాకుండా ఎండబెట్టిన చేపలు కూడా దొరుకుతాయి. సో అది కూడా చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. నేను అక్కడ వాళ్ళతో మాట్లాడి వాళ్ళని అయితే అడిగాను.
బొమ్మిడాలంటే ఇయ్యేనమ్మా? బొమ్మిడాలంటే ఇయ్యా? బొమ్మిడాలు అయ్యా చిన్న చిన్న అమ్ముతారుగా మరి. అయ్యి అమ్ముతారు కదా ఇవి. ఎంత కేజీ? 800? 200?
వాళ్ళు ఇచ్చిన చేపని నీట్గా కట్ చేయించి ఇక్కడే పక్కనే వండడానికైతే కొంతమంది వండుతున్నారు. పే చేస్తే, మనం పే చేస్తే వండుతున్నారు. వాళ్ళైతే వండారు మనకు. సో ఫ్రై చేయించాం మేమైతే. నేను తిన్నాను, టేస్ట్ చేశాను. చాలా అంటే సూపర్ అసలు. అది ఒక మీట్ లాగా ఉంది అసలు, నిజంగా నచ్చింది నాకు అది. చేప తినేసిన తర్వాత మేమైతే హైదరాబాద్కి రిటర్న్ ప్రయాణం అవుదాం అనుకున్నాం. కానీ ఈయన పేరైతే కాశీనాథ్ గారు. ఈయన మాకు బీచ్లో అయితే పరిచయం అయ్యారు. ఆ పరిచయం కాస్త ఇంకా విపరీతమైన క్లోజ్ ఫ్రెండ్షిప్ అయిపోయింది.
బట్ట లేదు, ఉందామంటే వెండి లేదు, రాంపళ్ళు చేసిన గడ రాజాలింగో రాజాలింగ,
రామారాజ్యం శంభులింగ ఓలింగ.
చూడు చూడు శివలింగ.
ఓ బాబాయ్ కరెక్ట్గా మాట్లాడతారు.
కడదామంటే బట్ట లేదు, పోదామంటే దారి లేదు, ఉన్న ఊడికి మళ్ళీ వచ్చి రాంపళ్ళు చేసిన గడ రాజాలింగో రాజాలింగ.
రామరాజ్యం చూడు చూడు శివ సుబ్బలింగం. అది ఎలా ఉంది?
ఇంకా కళ్ళు తాగడానికి వెళ్తున్నప్పుడు మనకైతే ఆయనతో ఫన్ అయితే మామూలుగా లేదు. అసలు ఆయన చిరంజీవి గారి ఫ్యాన్ అంట. సో చిరంజీవి గారి ఫ్యాను, ఆయనకు సంబంధించిన పాటలు పాడడం, ఆయనకు సంబంధించిన డ్యాన్స్లు అవి వేయటం అసలు సూపర్బ్ ఆ ఎక్స్పీరియన్స్ అనేది.
వెళ్ళలేను ఇలా అనుకోరా. ఏమి కానీ మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ గాజు అల్లికున్న రోజు అండి. మళ్ళీ పాడతాను ఆ ముక్కలాగా.
కాసేపు మా ఎంటర్టైన్మెంట్ తర్వాత ఇంకా కళ్ళు అయితే వచ్చింది. కళ్ళు వచ్చిన తర్వాత మేము మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి కాబట్టి నేనైతే ఒక్క బాటిల్ తాగాను. ఆ బాటిల్ కూడా బాగానే ఉంది. అంటే మనకి ఇక్కడ కళ్ళు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి నేనైతే ఒక్క బాటిలే తాగాను, అది బాగానే ఉంది. హైదరాబాద్ వెళ్ళాలి కదా అని చెప్పి ఒక్క బాటిలే తాగాను నేను.
మనం ఈరోజు చీరాల బీచ్కి అయితే వచ్చినాం. చీరాల బీచ్లో మనకు కాశీనాథరావు గారు మనకైతే కలిసి వాళ్ళు చేప వండించి అండ్ మన కళ్ళు కూడా మనకు తాగించారు ఈరోజు. అసలు రియల్లీ ఒక వండర్ఫుల్ డే, ఒక వండర్ఫుల్ మ్యాన్. మీరు చీరాల ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ వస్తే తప్పకుండా ఈయనైతే కలవండి.
ఇంకా సముద్రం మీద నా ఫిలాసఫీ ఏంటంటే, సముద్రం అనేది ఒక్కొక్కరికి ఒక్కోలా కనబడుతుంది. అంటే లైక్ ఇప్పుడు నేను ఒకలా చూడొచ్చు, మీరు ఒకలా చూడొచ్చు, అందులో చేపలు పట్టే వాళ్ళకి ఒకలా కనబడచ్చు, సముద్రంలోంచి ఉప్పు తీసే వాళ్ళకి ఒకలా కనబడచ్చు, ఒకడికి సన్సెట్ అంటే ఇష్టం, ఒకడికి సన్ రైజ్ అంటే ఇష్టం, ఒకడికేమో చంద్రుడున్న రాత్రి సముద్రం అంటే ఇష్టం, ఒకడు దాన్ని చూసి ఇన్స్పైర్ అవుతాడు, ఒకడేమో దాన్ని చూసి కవిత రాస్తాడు, ఒకడేమో దాన్ని చూసి పాట రాస్తాడు. రకరకాలుగా జనాల్ని ప్రభావితం చేస్తున్నటువంటి ఈ సముద్రం గురించి ఫిలాసఫీ అనేది చాలా తక్కువ వర్డ్. అది ఎంత చెప్పినా కూడా ఇంకా దాని గురించి అంటే the end అనేది ఉండదు. అందుకేనేమో దీన్ని మహాసముద్రం అని అన్నారు. నాకు తెలిసిన ఫిలాసఫీ, నేను చదివిన ఫిలాసఫీ అండ్ నేను వ్యక్తుల నుంచి ఇన్స్పైర్ అయిన ఫిలాసఫీ నేనైతే మీకు చెప్పడానికి ప్రయత్నం చేశా. లైఫ్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఉన్న ఈ యొక్క లైఫ్ని హ్యాపీగా చిల్ అవుతూ, ఎంజాయ్ చేస్తూ, ఇలా రిఫ్రెష్ అవుతూ హ్యాపీగా గడిపేద్దాం. కాసేపు ప్రపంచంతో పరుగు పెట్టడం ఆపేద్దాం, ఈ డబ్బుల కోసం టెన్షన్ పడడం ఆపేద్దాం. లైఫ్లో మనకంటూ కొన్ని డేస్ని, కొన్ని మెమరీస్ని, కొంత టైంని మన కోసం అయితే మనం పెట్టుకుందాం. లైఫ్లో ఎక్స్ప్లోర్ చేద్దాం, ఎంజాయ్ చేద్దాం. సో ఈ వీడియో అయితే ఇంతే. ఇంకా ఇలాంటి మరెన్నో ఉపయోగపడే వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో తప్పకుండా అయితే షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching my video. Signing off, Sandeep the explorer from Chirala.